Huzurabad నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఈటల రాజేందర్కి వింత అనుభవం ఎదురైంది. ఒక గౌడన్న ఈటలకు వార్నింగ్ ఇచ్చాడు. అదేంటి అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. వార్నింగ్ అంటే అలాంటి ఇలాంటి వార్నింగ్ కాదు మరి. మలయాళ గ్రామ శివార్లో గౌడ్స్ను చూసి కారాపిన ఈటల పండు తాళకళ్ళు అవుతుందా అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ వారి దగ్గరికి వెళ్లారు. అక్కడ ఉన్నవారు ఈటలతో ఫోటోలు దిగారు. అయితే గత పర్యటనలో ఇక్కడ ఎందుకు ఆగలేదంటూ ఓ గౌడన్న బాధను వ్యక్తం చేశారు. ఇంకొకసారి ఇక్కడ ఆగకుండా వెళ్ళొద్దంటూ ప్రేమతో హుకుం జారీ చేశారు. తప్పకుండా ఆగుతానని వారికి ఈటల మాట ఇచ్చారు. ఈ సరదా సంభాషణ అక్కడ ఉన్నవారికి నవ్వులు పుట్టించాయి.
అదే కానీ మొన్న పోయినప్పుడు ఇక్కడ మాకు ఆడిటింగ్ కాలే, మీరు మాకు బాధ అనిపించింది. మరిగా మొన్న తలంబ్రాలు అప్పుడో ఎప్పుడో కానీ మాకు బాధ అనిపించింది. రాజేంద్ర సార్ ఎందుకు మనకి ఇక్కడ ఎప్పటికీ ఆగేది, ఎందుకు ఆగలేదు అని మాకు బాధ అనిపించింది. అంటే నీ బాధ నీవు ఉండి ఆగలే కావచ్చు నువ్వు, కానీ మాకైతే బాగా బాధ అనిపించింది మా జనానికి. చూసేది ఇట్లా అనుకుంటా పోయింది కానీ ఇది ఆగలే. ఇక్కడ ఆగంది పోడు ఎప్పుడు వచ్చినా కానీ ఆగంది పోయినా ఇక్కడ ఆగి ఈ సెగ్డాము ఈ బ్రిడ్జి ఆ సెగ్డాము చూసుకొని పోయేది. నిజమా? సెగ్డాము చూసుకొని బాగుని చూసుకొని పోయేది. మొన్నటిసారి మాత్రం నువ్వు ఆగలే సారు, దానికి నేను బాధపడతానా? నువ్వు నన్ను ఏమన్నా మంచిది కానీ నేను గౌడ్స్ బొమ్మ తిరుపతి నేను నా పేరు, నువ్వు నన్ను ఏమన్నా మంచిది సార్. కానీ ఈ విలేజ్ ఈ కథకు నువ్వు ఈ కార్ఖానకు నువ్వు మొన్న ఆగని దానికి చాలా మంది బాధపడతారు. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. అది మాత్రం కంపల్సరీ మాత్రం ఎప్పుడు కానీ మా మలయాళ గ్రామంలో ఆగి అందరికీ మాత్రం మాట్లాడిపోతే మాత్రం మంచిగా ఉంటుంది. సార్ ఇప్పుడు ఆగినామంటే ఎందుకు ఆగినామని అడుగుతాను. నువ్వు ఎందుకు ఆగినావు ఇప్పుడు మొన్న? మరి ఎందుకంటే నేను అన్ని బొమ్మల్లో అందరం ఉన్నాం సారు, కానీ ఇట్లా నీ ముందర మాట్లాడిన ఎవరు లేరు. అట్లా సార్. రైట్.